Hi hello welcome to Vasanthi Kitchen Special. అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు అందరూ? ఇవన్నీ ఏం చేస్తున్నా అనుకుంటున్నారా? ఈ అబ్బాయి వచ్చే వరకు లేట్ అయింది. ఇవన్నీ చూడండి, నాకు టైం పాస్ ఊరికే ఫోన్ ఫోన్ పెట్టుకొని రీల్స్ చూడడం ఎందుకు టైం వేస్ట్ చేయాలని ఇవన్నీ నా దగ్గర ఉన్నాయన్నమాట. ఇవన్నీ తెచ్చి గుచ్చుతున్నా నేను. ఒక్కొక్కటి చూపిస్తా చూడండి ఎంత పని చేశాను నేను వన్ వీక్ నుంచి. ఇదిగోండి, ఇవన్నీ ఎప్పుడో నేను యూఎస్లో జెమ్ షోలో తెచ్చుకున్నవి. ఇప్పుడు ఈ క్రిస్టల్ సీడ్స్ అని వస్తున్నాయి కదా, ఉన్నాయి కదా అని చెప్పి నేను అన్నీ ఇట్లాంటివన్నీ గుచ్చుతున్నాను అనమాట. ఎన్ని వెరైటీస్ గుచ్చానో ఇదిగోండి, ఇంకా చాలా ఉన్నాయి. ఇదిగోండి, ఇంట్లో ఈ పర్ల్స్ ఉండే, పర్ల్స్ ఉంటే ఇట్లా అన్నీ ఐడియా అంతే, ఊరికే ఇట్లా ఉంటాయన్నమాట నా దగ్గర బీడ్స్. ఎప్పుడో వెళ్ళినప్పుడు జంషోలో తప్పకుండా తెచ్చుకుంటాను నేను ఇలాంటివన్నీ తెచ్చుకొని. ఇప్పుడు అనిపించింది ఊరికి అవి ఎన్ని ఇయర్స్ నుంచి అట్లాగే పెట్టాము, ట్రై చేద్దాము కూర్చోవడం అని చెప్పి స్టార్ట్ చేశాను. ఇదిగోండి, ఈ బీడ్స్ కొనుక్కొచ్చాను నేను బయట నుంచి కొనుక్కొచ్చి ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. నేనేం పెట్టుకోను కానీ ఏదో టైంపాస్ అంతే. ఇప్పుడు వెరైటీస్ చూడండి ఎన్ని గుచ్చానో నేను, చూడండి ఎన్ని రెడీ చేశానో. కాకపోతే కొన్ని వీటన్నిటికీ డోరీలు లేవు. ఒక్కొక్క వెరైటీ ఎలా గుచ్చానో మీకు చూపిస్తాను. ఇదొకటి. ఇవన్నీ పగడాలన్నీ అక్కడి నుంచి తెచ్చుకున్నవే అన్నీ. బా ఎంత ఎంత బాగున్నాయి తెలుసా. మొన్న కిట్టి పార్టీ ఉండే వెళ్ళానమాట. ఇది ఇది మెరూన్దే వేసుకొని వెళ్ళాను, మెరూన్ శారీ కట్టుకొని. అందరు అడిగిండ్రు మాకు రెడీ చేసి ఇవ్వు అంటే సరే అని చెప్పాను. ఇవేమో పర్ల్స్. ఇటేంటంటే డోరీలు లేవు, ఇంకా నా దగ్గరికి డోరీలు తెచ్చుకోవాలి. ఎందుకో సడన్గా అనిపించింది, అందరు చూపిస్తుంటే ఇన్స్టాగ్రామ్లో చూపిస్తుంటే నా దగ్గర కూడా ఇన్ని బీడ్స్ ఉన్నాయి కదా, అన్నీ గుచ్చితే కనీసం పిల్లలు అన్ని ఎవరో ఒకరైతే యూజ్ చేసుకుంటారు కదా, లేకపోతే ఎవరికైనా గిఫ్ట్ లాగా కూడా ఇచ్చుకోవచ్చు కదా అని చెప్పి ఐడియా వచ్చి ఒక వన్ వీక్ నుంచి ఇదే పని చేస్తున్నా. ఇందులో మీకు ఏది బాగా నచ్చిందో ఒకసారి చెప్పండి నాకు కామెంట్లు చేసి.
ఇన్ని వెరైటీస్ గుచ్చాను, ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి, ఇంకా చాలా గుచ్చేటివి ఉన్నాయి. నెక్స్ట్ వీక్ వరకు మెల్లగా గుచ్చుదాంలే అనుకుంటున్నాను. సరే, ఈరోజు out of out of the way లాగా వచ్చి మీకు ఇవన్నీ చూపించాను కదా. నెక్స్ట్ ఈరోజు ఇంకా మంచి రెసిపీతో వచ్చాను నేను మీ ముందరికి. చాలా హెల్దీ అండ్ ప్రోటీన్ రెసిపీ అది. చాలా ఎవరికి తెలిసి ఉండదు అనుకుంటున్నా నేను. రండి చూపిస్తారండి, రండి. ఈరో ఎన్ని రోజులు మీకు చూపించలేదు కదా. ఈరోజు కిచెన్ కూడా కొద్దిగా రెనోవేట్ చేయించుకున్నా నేను, కబోర్డ్స్ చేయించుకున్నా. అప్పుడు ఫార్టీ ఇయర్స్ బ్యాక్ అనమాట ఇల్లంతా, అందుకే కొంచెం మరీ బోర్ అయిపోయింది లైఫ్, అందుకే చేంజ్ చేసుకుందాంలే అని చెప్పి అన్నీ. ఇప్పుడు అల్యూమినియం వస్తున్నాయి, ఇంకోటి మనకి చెదలు ఇవన్నీ కూడా వస్తున్నాయి కదా, అందుకని చెప్పి నేను చేంజ్ చేయించుకున్నాను. చూడండి బాగున్నాయా కలరు, అది టైల్స్ కూడా చేంజ్ చేయించాను. ఇంకా కొంచెం పని ఉంది చేయించాలి, అదంతా క్లీన్ చేయించాలి, అదొక పని ఉంది. ఓకే, మన వీడియోలోకి వెళ్ళిపోదాం, మన రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ గ్రైండర్ జార్ తీసుకొని వస్తున్నా నేను. మీకు కొత్త రెసిపీ చూపిస్తా అన్నాను కదా, అసలు ఎప్పుడు కొత్త కొత్త రెసిపీస్తోనే వస్తా, మీకే అర్థం కావట్లేదు నా రెసిపీస్, కానీ అసలు ఎంత బాగుంటుంది తెలుసా. ఈ ఉల్వలతోని మనం వడ చేసుకుందాం. మీరు ఎప్పుడన్నా ట్రై చేసిండ్రా? అసలు ఎంత బలము ఉలువలు. వెనకటికైతే చిట్టు ఉలువలు చేసేది మా అమ్మమ్మ కానీ మా నాయనమ్మ కానీ, అసలు సంవత్సరం అంతా తినేటోళ్ళము. ఇప్పుడు అట్లీస్ట్ అవి తినలేరు, పళ్ళు పండ్ల కింద గట్టిగా ఉంటాయి, అట్లాంటివన్నీ కంప్లైంట్స్ ఉంటాయి. కాబట్టి ఇప్పుడు మనం వడ చేసుకుందాము. నేను ఇవి రాత్రి నానబెట్టిన, తర్వాత కొంచెము పెసరపప్పు కూడా నానబెట్టి పెట్టిన, కొద్దిగా లైట్గా వేస్తే బాగుంటుంది అని చెప్పి, ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు ఇది మనం ఒక టూ కప్స్ తీసుకున్నాం అనుకో, ఇది వన్ ఫోర్త్ కప్ చాలన్నమాట. కొంచెమే వేస్తున్నాను పప్పు, ఎందుకంటే తర్వాత కలుపుకుందాము, కొంచెం పంట కింద తగులుతుంటే బాగుంటుంది, అందుకనే కొంచెమే వేస్తున్నా. దీంట్లో చిన్న అల్లం ముక్క, పచ్చిమిర్చి. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇట్లా మనం తెలుసు కదా పెసరపప్పు వడలు, బొబ్బరి పప్పు వడలు ఎట్లా గ్రైండ్ చేసుకుంటామో, ఇది కూడా అట్లాగే వాటర్ వేయకుండా ఇట్లా కొంచెం బరక బరక గ్రైండ్ చేసుకోవాలి.
నెక్స్ట్ వాయి కూడా వేసి నేను గ్రైండ్ చేసేస్తాను. ఇప్పుడు ఇదే ఇట్లా ఇట్లా కొంచెం బరక బరకగా ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. సేమ్ మనము పెసరపప్పు అవి బొబ్బర్లు అవన్నీ చేసుకుంటాం కదా, సేమ్ అట్లానే ఇది కూడా. కాకపోతే చేంజ్ ఏంటంటే ఉలువలు అనమాట. ఇప్పుడు దీంట్లో కొంచెము పప్పు యాడ్ చేద్దాం, ఎందుకంటే మధ్య మధ్యలో ఇట్లా తగులుతుంటే బాగుంటుంది. తర్వాత జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకోండి. కొద్దిగా ఆల్రెడీ పచ్చిమిర్చి వేసినాం కదా, ఇంకా కొద్దిగా కారం వేసుకుందాం. కావాలంటే మొత్తం పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు మీరు. ఇప్పుడు అసలు అయింది అన్నీ పెట్టి చూడు నన్ను పెట్టి చూడు అంటుంది కదా, సాల్ట్, కొత్తిమీర, కరివేపాకు కొద్దిగా కొంచెం ఎక్కువ వేయండి, ధనియా ధనియా పౌడరు బాగుంటుంది. కావాలంటే గరం మసాలా కూడా వేసుకోవచ్చు, కానీ దీంట్లో అంత టేస్ట్ ఉండదు, అందుకని నేను వేయట్లేదు. ఓన్లీ ఇది వేస్తున్నా. ఇది మంచిగా కలిపేసి మనం వడలు చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఇట్లా కలుపుకున్న తర్వాత మంచి వడ వచ్చేట్లు అంత గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం దీన్ని వడ చేసేసుకుందాం. ఇదిగోండి కొంచెము గట్టిగా రుబ్బుకుంటే ఏంటంటే మనకి ఇట్లా రెండు చేతులు కూడా పెట్టాల్సిన అవసరం లేదు, ఎంత మంచిగా చేసేసుకోవచ్చు. ఆయిల్ వేడవుతుంది, ఇంకా ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు మనం వడ వేసేసుకుందాము. మీరు ఎంత పల్చగా అంటే పల్చగా చేసుకోవచ్చు, ఎంత ఈజీగా చూడండి ఎంత ఈజీగా చేసేస్తున్నాను. ఏంటంటే గట్టి రుబ్బుకోవాలి, కొంచెము లూజ్ ఉన్నా కూడా మళ్ళీ ఇంకో చేతుల్లో వేసో లేకపోతే ప్లాస్టిక్ కవర్ మీద పెట్టో ఇవన్నీ ఉంటాయి. అవన్నీ ఏం లేకుండా కొంచెం గట్టిగా చేసేసుకుంటే ఎంత సింపుల్ ఎంత ఈజీగా చూడండి. తర్వాత ఇప్పుడు నేను మొత్తం చేయాల్సిన అవసరం కూడా లేదు మనకి. ఇది కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే కూడా అవసరం ఉన్నప్పుడు చేసుకొని కూడా తినొచ్చు అనమాట. ఏం టేస్ట్ అదేం చేంజ్ కాదు. సేమ్ మనము మిగతా వడ కాల్చుకున్నట్టే ఇది కూడా అట్లే కాలవాలి. మంచి గోల్డెన్ బ్రౌన్ వస్తే టేస్ట్ బాగుంటాయి. అసలు చాలామంది వడ కానీ ఇవన్నీ దేవేటప్పుడు ఏం చేస్తారంటే ఒకసారి వేసేసి మళ్ళీ ఒకసారి తిప్పేసి అంటే తొందరగా తీసేస్తారు. అట్లా కాకుండా కొంచెం అటు ఇటు అటు ఇటు తిప్పుతుంటే ఏమవుతుందంటే లోపలి వరకు మంచిగా కుక్ అవుతాయి. చూడండి ఎంత బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి మన వడలు. నేను వీటికంటే కూడా మీకు ఇంకా పల్చగా కూడా చేసి చూపిస్తా. చూడండి నేను ఊరికే అటు ఇటు తిప్పుతుంటా అనమాట. తిప్పితే ఏంటంటే ఈవెన్గా కాలుతాయి. ఇదిగో మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేసినాయి కదా, తీసేసుకుందాం. మంచి కలర్ వస్తే చాలు. ఇదిగోండి మన ulvala vadalu చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయి మీకు చూపిస్తాను నేను.
మీరు ఎంత గట్టిగా కాల్చుకుంటే ఇవి అంత నిల్వ ఉంటాయన్నమాట. అసలు ఎంత టేస్ట్ ఉన్నాయి తెలుసా, అంత బాగున్నాయి. మీరు చూడండి, ఈ ఒక్కసారి ట్రై చేసి చూడండి ఎలా వచ్చి ఎలా వస్తాయో. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. హెల్త్ వైజ్ అయితే మీరు గూగుల్లోకి వెళ్ళి వెతికినా ఉలువలతోని లై మన హెల్త్కి ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో మీకు తెలిసిపోతుంది. కనీసం అది చదివిన తర్వాతనన్నా ఈ రెసిపీ తప్పకుండా ట్రై చేయండి. చేసి ఎలా వచ్చిందో నాకు ఒక కామెంట్ పెట్టండి. తిని ఎంజాయ్ చేయండి. పండగకి చేసుకుంటాం కదా మనం గారెలు, ఆ గారెల బదులు మీరు ఇట్లా ఉలువలతో గారెలు చేసుకోండి. చాలా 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 టేస్టీగా ఉంటాయి. నచ్చితే మాత్రం మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైకులతో మాకు చాలా యూస్ఫుల్ అనమాట. మీ లైకులు కానీ, మీ షేర్స్ కానీ, మీ సబ్స్క్రైబ్లు కానీ చాలా చాలా యూస్ఫుల్ అయితే మాకు. కొంచెం చెయ్యండి, ఎందుకంటే మేము కూడా ఇంత కష్టపడి వీడియో చేస్తాం కదా మీ కొరకు. కొత్త నేనైతే కొత్త కొత్త రెసిపీస్ తెస్తున్నాను మీ కొరకు. తప్పకుండా ట్రై చేయండి. Thank you.
Audio Jungle.